దేశంలో ఉన్నటువంటి అరవై బొగ్గు గనుల బ్లాకుల్ని వేలం వేస్తా ఉన్నాడు. ఇది మన దౌర్భాగ్యం మన. అందుకే దేశభక్తి, బీజేపీ దేశభక్తి అంటే పరిశ్రమల్ని కాపాడటం కాదు, పరిశ్రమల వేలం వేయటం, కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పటం, వాళ్ళ సంపద లాభాలను పెంచడం అనేటువంటిదే వాళ్ళ ధ్యేయం. మనం తెలంగాణ ఈ పది సంవత్సరాల కాలంలో సింగరేణి ఏదో అయింది అనుకుంటే ధ్వంసం జరిగింది, విధ్వంసం జరిగింది. ఫలితాలు అనుభవించారు, ప్రతిపక్షంలో కూర్చున్నారు. ఇప్పుడు ఏమవుతారో కూడా తెలియదు. కనుక మేము కోరేటువంటిది ఇవాళ ప్రభుత్వ రంగ పరిశ్రమలు, ప్రధానంగా బొగ్గు పరిశ్రమ బ్లాకులు ఇప్పటికే మూడు వందల నలభై బ్లాకులు ప్రైవేటీకరణ జరిగినాయి. ఇవాళ అరవై బ్లాకులకు ఇవాళ ఆక్షన్ జరగబోతా ఉంది. మొత్తం ఐదు వందల బ్లాకులు. దేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపద ఎక్కడైనా ప్రభుత్వాలు ప్రభుత్వ పరంగా పరిశ్రమలు స్థాపించి పరిశ్రమలు ఏర్పాటు చేసి ఉద్యోగ ఉపాధి అవకాశాలను పెంచాలి. బొగ్గు కొరత ఉంది, కరెంటు డిమాండ్ ఉంది. ఆస్ట్రేలియా, ఇండోనేషియా నుంచి మనం బొగ్గు గనులు బొగ్గును తీసుకుంటున్నాం. కానీ మన పక్క గనుల్ని, మన గనుల్ని మాత్రం మనం ఏం చేస్తున్నామంటే ప్రైవేట్ వాడికి ఇస్తా ఉన్నాం. మనం మాత్రం ఇతర దేశాల నుంచి బొగ్గు గనుల్ని ఓకే మన బొగ్గు గనుల్ని మాత్రం
చీపురు కట్ట ఇవ్వండి, సాఫ్ చేద్దాం.
ఏం సార్ ఏమైతుంది, మేము
సాఫ్ చేయకపోతే మీరు కూడా రావాలి, మీరు కూడా రావాలి.
అది చేసుకొని ఏం చేసుకుంటారో చేసుకోకండి, ఏం చేసుకుంటారో చేసుకోకండి, మేము పెడతాం, మేము పెడతాం పోండి.
మీరు ఏం పీక్కుంటారు పీక్కోపోండి, మీరు ఏం పీక్కుంటారు పీక్కోపోండి.
మీరు కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడండి.
సాఫ్
ఎవరైనా కానీ
సాఫ్ చేసి మాట్లాడద్దు.
మాట్లాడితే ఎక్కువ చేస్తారు.
మీరు డిస్టర్బెన్స్ చేస్తే ఇంకా ఐదు నిమిషాలు ఎక్కువ మాట్లాడతాం. మీరు డిస్టర్బెన్స్ చేస్తే ఇంకా పది నిమిషాలు ఎక్కువ మాట్లాడతాం.
మాట్లాడతాం. మీరు
ఇంకా మాట్లాడతాం.
మీరు ఎక్కువ మాట్లాడొద్దు.
సాఫ్ అంటే చీపురు కట్ట ఏం మాట్లాడతారో మాట్లాడారు.